ఈ భూమి మీద కోట్లాది మానవులు ఉన్నప్పటికీ వారిలో కొంతమందిని మాత్రమే దయ్యాలు ఆవహిస్తాయి, పీడిస్తాయి, వీలైతే తాము ఆవహించిన వారిని అంతం చేస్తాయి. దయ్యాలు నిజంగా లేవని, దయ్యాలు పట్టాయి అని చెప్పబడుతున్న వారంతా మానసిక రోగులని హేతువాదులు వాదిస్తూ ఉంటారు. మానసిక వ్యాధులతో బాధపడేవారు కూడా దయ్యాలు పట్టిన వారిలాగే ప్రవర్తించడం జరుగుతుంది. మానసిక వ్యాధులతో బాధపడేవారు కూడా దయ్యాలు పట్టిన వారిలాగానే ప్రవర్తించడం జరుగుతుంది. అయితే ఆ రెండు అంశాలు వేరువేరు అని గుర్తించాలి. ఎందుకంటే మానసిక రోగులు దైవాల విగ్రహాలను చూసి భయపడరు. కానీ దయ్యం పట్టిన వాళ్ళు దేవుడు బొమ్మలను చూసి, దైవ సంబంధమైన గ్రంథాలను చూసినా వణికిపోతారు. దయ్యాలు పట్టిన వాళ్ళు ఆలయాల్లోకి, మసీదుల్లోకి, చర్చిల్లోకి రావటానికి ఎంత మాత్రం అంగీకరించరు. నిజానికి దైవానికి భయపడేది వాళ్ళు కాదు, వాళ్ళని ఆవహించి ఉన్న ప్రేతాత్మలు. ప్రేతాత్మలకు మాత్రమే దైవం అంటే భయం ఉంటుంది. మానసిక రోగం ఉన్నవారికి సైకియాట్రిస్టులు లేదా సైకాలజిస్టులు వైద్యం చేయగలరు. కానీ ప్రేతాత్మల చేత పీడించబడే వారికి సైన్స్ లేదా వైద్యశాస్త్రం ఏమాత్రం ఉపయోగపడదు. అలాంటి సమయంలో దైవ సహాయం మాత్రమే వారిని కాపాడగలదు. కేవలము ఇండియాలోనే కాక కమ్యూనిజం గతంలో వర్ధిల్లిన చైనా, వియత్నాం, కాంబోడియా లాంటి దేశాలలో కూడా దయ్యాలు పట్టిన వారికి తాంత్రికుల సహాయంతో దయ్యాలను వదిలించడం జరుగుతున్నది. పాశ్చాత్య దేశాలలో కూడా క్యాథలిక్ క్రైస్తవ మతానికి చెందిన చర్చ్ అధికారులు దయ్యాలు పట్టిన వారికి క్యాథలిక్ మతాచారాల ప్రకారం కొన్ని ప్రత్యేక తాంత్రిక ప్రక్రియలను నిర్వహించి దయ్యాలను వదిలించడం జరుగుతున్నది. దయ్యాలను వదిలించడం ఒక ప్రత్యేక విభాగంగా కొనసాగుతుంది. సాధారణంగా క్యాథలిక్ చర్చిలో ఉండే ప్రీస్టులు బైబిళ్లలో చెప్పబడిన కొన్ని విధానాలను పాటించి మానవులకు పట్టిన ప్రేతాత్మలను వదిలించడం జరుగుచున్నది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.